తార్ని గుడిపిని
బాయ్ లేపు సాగర్.
సాంప్రదాయిని సుప్పిని
ఫోన్ వల్ల ఇంకిండు.
Just 1 litre.
ఇప్పుడు అది మొత్తం తీయాలరా నేను. అరే ఎందుకు రా నన్ను ఇట్లా చేస్తారు మీరు?
ట్యాంక్ అడిగిపించి బాగుంటుంది.
సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని.
Welcome back to our channel Tamasha Boys.
Hi guys,
Last video చూసినారు కదా నా కార్, కొత్త కార్ని అయిపోయింది కదా సాగర్ బాయ్.
అయితే మ్యాటర్ ఏంటంటే
అలా తమ్ముడు తారు తెచ్చుకుండు, దీన్ని మొడ్డోడు
స్టూడియో కాడికి వచ్చినాం, వ్లాగ్ కొట్టుకుంటూ వచ్చినాం నీట్గా. ఒక గంట నుంచి పైన వన్నాడు, కిందికి వస్తాడు. ఈడికి పోదామంటే స్నానం చేసుకుంటూ అన్ని ఏమేమి చేస్తుండు, స్లీప్ వేస్తాడు నాకు తెలిసి. ఇప్పుడు గ్యాప్లో తారు కూడా ఉంది, వాళ్ళ తమ్ముంది, గుడిపేద్దామా ఏమంటున్నా?
కొడుకులను ఏమన్నా తెలుసా, శాతాగాని కొడుకులు.
నాకు కూడా ఒక రివెంజ్ కొట్టేది ఉంది ఆ మంచి పైన.
ఏ నీ రివెంజ్, నా రివెంజ్, నా కార్.
నేను నీ రివెంజ్ చేయరా, కానీ ఇద్దరం కలిసి కొడదాం.
కొత్త కార్ కొత్త కార్ తెలవాలి ఇప్పుడు బాధ ఎట్లుంటుందో.
ఇద్దరం కలిసి కొడదాం. అయితే ఏం చేద్దామంటే పాత ప్రాంక్ కొడుతుంది కదా, నా యాక్టివా నీళ్ళు పోసిండు,
అది చూసిన దగ్గర నుంచి నా బాడీ ఏదోలా అయిపోతుంది వర్మ.
ఇది కూడా టైర్లు ఇప్పిండు కారువి.
సేమ్ అదే చేసాం ఇప్పుడు.
దీన్ని తారు అంటారు అన్నమాట. దీంట్లో మనము నీళ్ళు పోదాం అన్నమాట.
అమ్మ దుర్మార్గులారా,
గుడ్డ గుడిపేద్దాం అన్నమాట.
నా జస్ట్ టైర్ అయిపోయింది, డైరెక్ట్ నీళ్ళు పోసి డీజిల్ ట్యాంక్ గుడిపేయాలి ఇప్పుడు. రైట్, చలో.
అయితే చలో దా.
ఇటు, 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 ఇటు,
వచ్చేసి వచ్చేసి. ఇదే నీళ్ళు.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి, నా కొడుకుని నమ్మద్దండి.
ఇగో దీన్ని డీజిల్ క్యాప్ అంటారు, తీసి పాడేది కాదు.
లేట్ డిలే చేయొద్దు, స్టార్ట్ చేస్తున్నాం మనం.
ఆగా వద్దు, మళ్ళీ ఇంటికి పోవాలి.
వస్తున్నా. చాలా లైట్ ఏమైనా కానీ అయినా చేసుకోవాలి. నా బాధ ఏందో తెలియాలి నాకు.
ఏమేమి చేస్తున్నావురా నువ్వు?
సాగర్
సాంప్రదాయ సుపిని గుడిపిని
సాగర్ నీళ్ళు పోస్తాడు సాగర్.
తార్ని గుడిపిని
బాయ్ లేపు సాగర్.
సాంప్రదాయిని సుప్పిని
సాగర్ నీ వాళ్ళ నీళ్ళు పోస్తాడు నేను.
ఏ డీజిల్ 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 అయిపోయింది, డీజిల్ అయిపోయింది, డీజిల్ డీజిల్ అయిపోయింది, డీజిల్ డీజిల్
డీజిల్ నీళ్ళు పోస్తున్నాడు.
White diesel, white diesel.
వస్తుండ్రా వస్తుండ్రా వస్తుండ్రా. అరే
డీజిల్ క్యాప్, డీజిల్ క్యాప్.
నువ్వు, అరే నువ్వు తీరా ఫస్ట్.
ఏం పోసిరా?
ఏం వేయలే బాయ్.
ఈడో పెద్ద యాదవ.
ఏం పోసినావు? పట్టుకో పట్టుకో.
సమాధానం లేదు నాకు.
It's too late bro.
అరే నాది కాదురా బాయ్ ఇది.
So what?
వాటమ్మా, what is this అమ్మా?
ఇగో ఇటు చూసుకో ఇట్రా.
Just a prank.
ఏం పోసిరా అన్న?
అరే వాటర్ పోసిన వద్దంటే గుడ్డల్లో.
ఆ?
మొత్తం కర్త కర్మ ఈ క్రియ వాడి.
నాది కాదన్నా, అది నాది కాదన్నా.
మొన్న 3 రోజులకి టైర్ ఇప్పినావు.
అరే టైర్ ఫిక్స్ చేసుకోవచ్చురా.
ఇది కూడా ఫిక్స్ చేసుకో.
నీళ్ళు పోసినవురా. రే నాది కాదురా ఇది, నా కాలు చేతులు వణుకుతున్నాయి
What happened bro?
మచ్చా. ఇంజన్ పోతుంది మచ్చా.
పెట్టేసా పెట్టేసా పెట్టేసా.
తాళం తాళం ఇచ్చి తప్పైంది రా లంచోడు.
నాకు సంబంధం లేదు బాయ్.
నువ్వు కూడా ఉన్నావురా, నువ్వు కూడా ఉన్నావు. ఫోన్ బంద్ చేయి, ఫోన్ బంద్ చేయి, ఫోన్ బంద్ చేయి, ఫోన్ బంద్ చేయి. ఆ? ఫోన్ బంద్ చేయి.
ఐడియా ఖాన్, ఐడియా ఖాన్, ఎందుకు ఖాన్?
అన్నా నాది కాదన్నా కారు ఇది, నాది కాదన్నా.
కారు ఉన్నప్పుడు పనుకో, ఎందుకు అనుకుంటావు భయ్యా లోపల?
అరుస్తున్నాడు భయ్యుడు.
వీళ్ళు ఇట్లా చేస్తారని తెలుసు కదా, పనుకో.
అన్నా నేను ముఖం కడుక్కుందామని పోయినా అన్నా. అరే
ఒక ఐడియా కార్నే మార్చేసింది.
నాది కాదు కాన్.
నేను చెప్పినా బాయ్ అప్పటికి వద్దురా వద్దురా.
ఇంజన్ పోతుంది కాన్.
చెప్పలేరా నీకు వద్దురా అని?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా?
చెప్పినా బాయ్.
అరే మజాక్, అరే కట్కా రే.
నాకు తెలుసు బాయ్ బాధ ఎట్లా ఉండదు.
భయ్యా ఇప్పుడు పని చేయదా ఇప్పుడు మొత్తం?
ఓ, నీ వెనకాల ఉన్నాడు.
ఇంజన్ పోతుంది అన్న స్టార్ట్ చేస్తే.
వాడు నీ వెనకాల వచ్చినాడు.
డాన్స్ చేస్తుండగా.
జాగింగ్ డాన్స్ జాగింగ్ చేస్తున్నా నేను.
నాకు తెలుసు బాయ్ బాధ ఎట్లుంటది.
ఇప్పుడు దానికి ఏం చెప్పాలరా?
చెప్పు, బై మిస్టేక్ గా నీళ్ళు తాగే బదులు తాడికి తాగిపిస్తున్నాం.
పైప్ అంటూ ఉన్న రా తీసుకుంటే
రాదు, ఆల్రెడీ డీజిల్ ఉంది, మిక్సప్ అయిపోతుంది.
ఇప్పుడే
ఇది రివెంజ్ అంటే ఎట్లుండాలి భయ్ ఆ ప్రాంక్ అంటే. టైర్ చిన్న
అయ్యో పాపం.
ఇప్పుడు అది మొత్తం తీయాలరా నేను. అరే ఎందుకు రా నన్ను ఇట్లా చేస్తారు మీరు?
ట్యాంక్ అడిపించి బాగుంటది.
సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని.
యాక్టివ్గా కనిపిస్తున్నాడు అట్లా.
సరే అండి, ఇప్పుడే డీజిల్ పోపించిన అన్న. మీరు వీడియో పట్టుకొని మంచిగా ఉంది, మీకు మజాక్ అవుతుంది.
కాదు భయ్యా, ఇప్పుడు రాదా ఇట్లా మొత్తానికి?
తీపియాలన్నా.
ట్యాంక్ ఇప్పి ట్యాంక్ గడిపించి అప్పుడు ఫిక్స్ చేస్తారు.
ఇది అసలు
యాక్టివ్గా చేయాలి.
ఫస్ట్ ఆ డీజిల్ అంతా తీయాలి, అంతా పంచాయతీ ఉంటది ఇప్పుడు.
పంచాయత్ పంచాయత్.
Don't like
ఏం కాదు భయ్, అయితే అప్పుడప్పుడు.
10,000 అవుతాయి భయ్యా.
బడే బడే దోషం మే చోటి చోటి
10,000 అవుతాయి రా, 10,000 అవుతాయి రా.
10,000. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8.
ఫోన్ ఎందుకు పడేస్తున్నావు? తెచ్చుకోపో, నీదే ఫోను.
అన్న తీసుకో కెమెరామెన్ నువ్వు.
కొత్త ఫోన్ భయ్యా, ఎందుకు అట్లా వాళ్ళు
ఫోన్ ఇందే కదా,
Cool baby cool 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 baby cool.
ఇదే కదా ఫోన్.
నాది కాదు.
ఫోన్ వాందే, ఫోన్లతో మజాకులొద్దు కానీ.
ఇప్పుడు ఏం చెప్పాలి నేను?
ఫోన్ కాస్ట్లీ ఉంటాయి. ఫోన్
దానికి ఏం చెప్పాలి ఇప్పుడు నేను?
చెప్పు. ఇగో మా దోస్త్ ఆడు ఆడు తాగే బదులు
ఆడు నన్ను నమ్మిచ్చిండు, నిన్ను నమ్మి ఇయ్యలే కదా అన్న.
అది మీ తమ్ముందో మీ దోశ అది నీ కారే, నాకు అర్థం.
అరే నీళ్ళు రా, రే నీళ్ళు పోస్తురేమోరా.
అంటే చెప్పు, దామేస్తుందా?
నాకు బూతులు వస్తున్నాయి.
తారు నీదే కదా.
Emotional damage.
మరి ఇప్పటికైనా ఒప్పుకో నీ తారే అని. దోశ నీ తమ్ముంది అనకు.
నాది కాదురా, వాందిరా అది, నాది ఎందుకు అవుతుందిరా?
వేరే కారు అయితే ఎందుకు ఇట్లా, ఎందుకు ఇంత బాధ నీకు?
సరే ఇంత చెప్తున్నా నేను.
ఎందుకు ఇంత బాధపడుతున్నావు వేరే కారు అయితే? ఏం కాదు, నీకు తెలియాలంటే పెట్టేద్దాం తీయాలి. ఫోన్ తెచ్చుకోపోరా, నా రికార్డింగ్ కూడా దానిలో పెట్టినారా పోరా రే.
24 క్యారెట్.
ఏయ్ బాబు లేవ్.
నాకు ఏడుపు ఒకటే దిగ్గు, నాకు ఏడుపు.
ఏడు ఏడు. I want to
phone బంగారం లాంటి phone bye.
I want to
తీసుకోపోరు రాదు మళ్ళీ ఎందుకంటే టెన్షన్ అవుతుంది.
ఫోను
ఇగో ఫస్ట్ కార్ది.
పల్లెంగిండు ఫోను, పల్లెంగిండు ఫోను, ఫోన్ పల్లెంగిండు, ఫోన్ పల్లెంగిండు.
చాలా టెంపర్ గిట్ట లేదు.
మంచిగా అయింది. నాకు దానికి పక్క పెట్టినది ఇంకా రెండు.
సరే 2-3 వేలే. Thing big matter, this thing small matter.
Hello mummy.
Hello mummy. Studio के पास आए, सागर का कार पानी पी लिया.
కాదు భయ్యా, ఎట్లా మళ్ళీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం చేయాలి? వాడిని మెకానిక్ నన్ను పిలిపించాలి, దీపేయాలి ఇప్పుడు.
కాదు.
ఎన్ని పోసినావు అదనే చెప్పు.
గాడి పేపర్
1 litre only. Just 1 litre. Shit shit.
ఇప్పుడు చెప్పు ఎన్ని పోసినావు?
చూపిస్తా చూపిస్తా, బాడీ నుంచి చూపిస్తా.
మీరు తర్వాత కొట్లాడుకున్నారు. నాకు ఫోన్ వచ్చింది, నేను
నేను ఎటు వన్. నేను ఎటు వన్.
అరే నన్ను పట్టుకోపోయి నేను పోవాలి ఇంటికి.
నేను ప్లాన్ చెప్పి.
నేను ప్లాన్ చెప్పిన
పైసలు పైసలు
పైసలే ఇస్తా.
ఇష్టపడి తీస్తా, ఇష్టపడి తీస్తా, ఇష్టపడి తీస్తా, పక్కిస్తా పక్కిస్తా, ఇష్టపడతా.
పైసలు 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 వద్దు, నువ్వు దెంగేస్తావు.
అదే దెంగాను, ఇష్టపెట్టు ఇష్టపెట్టి ఇస్తా.
పైసలు పైసలు
అవో పైసలు అడుగు తెస్తావు, తెస్తావు.
ఏడున్నాయి?
ఎంత వాళ్ళు నీకు చెప్పు, ఎంత వాళ్ళు?
ఏడున్నాయి? 10,000 అయితే
10,000 తెచ్చిస్తాను, తెచ్చిస్తావు నిజంగా.
ఫోన్
ఫోన్లోనే పని ఇప్పుడు ఫోన్లో ఏం లేవు భయ. బిలాల్
ఆ ఫోన్లోనే ఆన్లైన్లో ఉండే మన దగ్గర చూసిన ఇందాకనే
బిలాల్ బిచ్పత్,
మనం ఆన్లైన్లో చూసిన 13,800 ఉన్నాయి మన దగ్గర.
బిలాల్ బిచ్పత్.
ఏం కాదు భయ్, ఆ లైట్ అవుతుంటాయి పెద్ద పెద్ద.
స్టార్ట్ చేసి ఇంజన్లో పోతుంది.
పోనీ
ఇప్పుడు నీ స్పందన ఏంది?
ఆమె ఎవరు బాగుంటుందా?
స్పందన, what is your reaction? Reaction lub dub lub dub lub dub కొట్టుకోదు.
ఇట్లా గుండె ఇట్లా కొట్టుకుంటుందా బాయ్?
తాళ్ళ నీళ్ళు పోయినాయి, తాళ్ళ నీళ్ళు పోయినాయి అని కొట్టుకుంటుంది.
సరే మన సబ్స్క్రైబర్స్కి ఒక మాట చెప్తే మనము తదుపరి
ఏమో ఏం చెప్పాను అమ్మ తోడా, నాకు గుర్తాల టెన్షన్.
ఇట్లా చెప్పొద్దు. నేను చేసినాను అట్లా, నా కొత్త కార్ టైర్ ఇప్పినావు, నేనేమైనా అన్నానా?
టైరు ఇప్పుడు వేరు, పోషడు వేరు. కానీ నీ స్కూటీలో నీళ్ళు పోస్తాను ఎంత పెద్ద సీన్ అని తెలుసుగా, అవునా కదా?
ఇప్పటికి ఇట్లా ఏం చేయాలి
అయినా బ్రో ఎందుకు టెన్షన్ తీసుకున్నావు? కారు ఆడ పెట్టేసి తీసుకెళ్ళి.
అరే స్టార్ట్ చేస్తే పోతుంది కానీ ఇంజన్ పోతుంది.
ఓ
తర్వాత నేను అన్నా మన ఇప్పుడు వర్షాకాలం కదా సార్, అట్లా వెళ్ళిపోయిందని చెప్పొచ్చు.
అట్లా పైకి వెళ్ళి పడ్డాయి జారిని నీళ్ళు.
సింపుల్.
నేను అంటే చేసినారా నీ కారు మీద?
నువ్వు ఇంత చేసినావు, నేను ఇంత చేసిన.
నేను జస్ట్ టైర్ అయిపోయినారా నీ దాన్ని?
నేను జస్ట్ నీళ్ళు పోసిన, జస్ట్ నీళ్ళు, మనం తాగే నీళ్ళు.
కాదు ఎందుకు ఇంత స్మార్ట్ ఉంటావు? హలో
ఈ ప్రాంక్లో నా ఫోన్ బలి.
అయితే
చిన్న చిన్న అవుతూ ఉంటాయి.
మన వాళ్ళకి ఇట్లా సేఫ్ ఉండాలి రా పిచ్చోడా.
Biscuit.
ప్రాంకే కదా.
Yes, this is called prank. Prank అది serious prank gone serious,
Serious prank gone serious
revenge
revenge gone serious.
కట్టుకా నీకు అర్థమవుతలే.
revenge series.
Car నాది కాదు, నిజంగా నాది కాదు. అమ్మతో
So what car నాది కూడా నాది కాదు, మా పేరు పైన ఉంది.
Cutting మంచిగా ఉందా బా? మా కటింగ్లో మంచిగా
పిల్క నైస్ పిల్క.
స్మార్ట్ అనిపిస్తున్నామా?
నేను ఉరకలే పీకలే దమ్మొస్తుంది చూసినావు.
అందుకని తావద్దు భయ కొంచెం.
టెన్షన్ భయ, ఆ టెన్షన్కి వస్తుంది ఇప్పుడు. అది ముట్ట ఒకటి పెరుగుతాన్ని.
సరే ఇగో చాలా బాధ బాధ అవుతుంది. ఇగో తారు బై తార్లా ఇవి పడ్డాయి, నీళ్ళు పడ్డాయి, బాగా బాధ అవుతుంది. మంద
రాయి తీసుకోండి.
Frustration, frustration, frustration.